హాయ్ అందరికీ. మరి టేస్టీ టేస్టీగా చక్కగా ఇంట్లోనే ఎలా కాజాలు ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇదిగోండి, ఇలా ఒక కప్పు గోధుమ పిండితోటే ఎంతో టేస్టీగా కాజాలు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది మైదా పిండినే వాడుతూ ఉంటారు కదా, మరి మనం మైదా పిండి అయితే వాడకుండా గోధుమ పిండితోటే చక్కగా ఇలాగా కాజాలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని అందులో కొంచెం సాల్టు అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇదిగోండి ఇలాగా చపాతీల పిండిలాగా కలుపుకోవాలి. మరి పిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక కప్పులో కొంచెం పిండి తీసుకుని అందులో అయితే నూనె వేసుకుని మొత్తం కలిసేటట్టు స్పూన్ తోటి ఈ విధంగా అయితే పిండి మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇదిగోండి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఎక్కడ ఉండలేవు కదా, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మరి చపాతీలు ఎలాగైతే చేసుకుంటామో అదేవిధంగా ఇలాగ చపాతీలు అయితే చేసేసుకోవాలి. మనం చపాతీలు ప్రిపేర్ చేసుకున్నట్టు చేసుకున్న మైదా పిండి వాడకపోయినా కాజాలు అయితే చాలా బాగా వస్తాయండి. తినడానికి బాగుంటాయి, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా చక్కగా ఇలాగా ఇంట్లోనే గోధుమ పిండితో కాజాలు అయితే ఇలా ప్రిపేర్ చేసేయచ్చు. మైదా పిండి అనేసరికి అది ఒంటికి అంత మంచిది కాదు కాబట్టి ఇలా గోధుమ పిండితో కూడా కాజాలు చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అయితే చపాతీలు ఎలాగైతే చేసుకుంటామో అదేవిధంగా చపాతీలన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 5 చపాతీలు అయితే సరిపోతాయి. ఇలాగ 5 చపాతీలు అయినాయి నాకు. మరి దీనిపైన గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా నూనెలోని, ఇది ఇలా పైన అయితే మొత్తం ఇలాగా మొత్తం చపాతీ అంతా కూడా ఇలా రాసుకుంటే సరిపోతుంది. దీనిపైన ఇంకో చపాతీ వేస్తే ఇదిగోండి ఒక్కో చపాతీ ఇలా వేసుకుంటూ నూనె కలుపుకున్న గోధుమ పిండి వేసుకుంటూ మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఎందుకంటే మన కాజా అనేటప్పటికి కొంచెం లేయర్లాగా రావాలి కదా, అందుకని ఈ విధంగా అయితే చపాతీలన్నిటికీ కూడా ఇలాగే రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే వేసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, పైన ఫైనల్గా ఐదో చపాతీ కూడా వేసేసాను. మరి దీన్ని ఇలాగ రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఎలా మడత పెట్టేసుకుని మళ్ళీ ఒక్క చపాతీ తయారు చేయాలండి. ఈ 5 చపాతీలు కూడా ఇలాగా మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఉండలాగా చేసి ఈ విధంగా అయితే ఒక చపాతీలాగా కొంచెం మందంగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఒక్క చపాతీ తయారు చేస్తాం కదా, మరి చపాతీని సైడ్లు కట్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా కట్ చేసేసుకుంటే మొత్తం సైడ్లన్నీ కట్ చేసుకుంటే మనం కాజాలు చిన్న చిన్నవిగా ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే సైడ్లన్నీ కట్ చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా కోసుకుంటే సరిపోతుంది. చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఈ విధంగా చక్కగా కోసేసుకున్న తర్వాత అంతేనండి. ఒక పక్క కోసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా ఈ పక్కన కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే ఇవి నూనెలో వేసేటప్పటికి కాజా షేప్ అయితే వచ్చేస్తుంది వీటికి. మరి జ్యూసీ జ్యూసీ కాజాలు చేసుకోవడానికి ఎలా పిండి ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మరి మీరు కూడా ఇంట్లో అయితే ఇలా ట్రై చేయండి. పిల్లలు చక్కగా తింటారు, చాలా బాగుంటాయి కూడా, మనకు కూడా తినడానికి చాలా బాగుంటాయి. మరి ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండే పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసిన తర్వాత మరి ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత అయితే ఇవన్నీ కూడా కట్ చేసుకున్న అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. బాగా కలర్ వస్తేనే చూడటానికి బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఈ విధంగా వేయించుకొని అయితే పక్కకు తీసేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరి కప్పు గోధుమ పిండికి కప్పు పంచదార అయితే వేసుకుని పాకం పట్టుకోవాలి. ఒక కప్పు పంచదార వేసాం కదా, ఒక కప్పు వాటర్ వేసుకుని ఈ వాటర్లో మొత్తం పంచదార అంతా కరిగిపోవాలి. బాగా పాకం అయితే రావవసరం లేదండి. ఇలా కరిగి చేతికి కొంచెం బంకలా అంటుకుంటే సరిపోతుంది. మరి టేస్ట్ కోసం యాలకుల పొడి కూడా ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకొని పెట్టుకున్న కాజాలన్నీ కూడా ఇందులో వేసేసుకుని ఇదిగోండి ఒక్క 5 నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలాగా అందులోనే వదిలేస్తే పాకం మొత్తం పీల్చుకుని తినడానికి మంచి టేస్టీగా అయితే కాజాలు అయితే రెడీ అయిపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మరి కాజాలు తినడానికి చక్కగా రెడీ అయిపోయినాయి. ఇలాగా ప్రిపేర్ చేసి చూడండి, గోధుమ పిండితోటి చాలా బాగుంటాయి, తినడానికి బాగుంటాయి, అలాగే టేస్టీ, అలాగే హెల్దీ రెసిపీ కదా ఇది. మరి పిల్లలకు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మొత్తానికి కాజాలు అయితే చక్కగా రెడీ అయిపోయినాయి. ఇదిగోండి, మరి ఈ విధంగా అయితే స్వీట్ మీరు కూడా రెడీ చేస్తారు కదా. మరి ఈ కాజాల వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోల కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి వీడియోలతో కలుద్దాం. మరి అందరికీ బాయ్ అండి.